సాహిస్త్రీ రమృతాసత వృచస్సామాన యజూగుంషి. వేదమునకు sri అని పేరు. ఆ వేదార్థమైనటువంటి పరతత్వాన్ని బోధించుగాక, దాన్ని విస్తరింపజేయగాక అని అర్థంలో భగవత్పాదుల వారు అంత చక్కగా చెప్పారు. అది అయిపోయింది కదా. బ్రహ్మదేవుడు బుద్ధి వచ్చింది, క్షమించమన్నాడు, తిరిగి వెళ్ళి సృష్టి చేసుకోన్నాడు. ఇక్కడ ఇది తరచుకుంటూ ఉంటే ఈనాడు దేవుడు ఎవరైనా కనబడతాడండి? నాయన నువ్వు చతుర్ముఖ బ్రహ్మవి, నేను shanmukha బ్రహ్మని అన్నాడు ఇక్కడ. అందుకే నీ వంటి దైవమును షడానన నేనెందు కానరా, భావించి చూడతరముగా అని బ్రహ్మపురి నిలయ గిరిజాతనయ సరిబాలురతో కైలాసగిరిని శుభాకృతితో ఆడగను వెరపులేక ప్రణవార్థము తానను విధిని కోపగించి సరగున నవవీరులందొక కింకరుని గని ముమ్మారు సెలవిచ్చి. తన షడక్షరీ మంత్రాన్ని 3 మార్లు ఉపదేశించడం చేత కింకరుల్లో ఒకడు సృష్టిశక్తిని పొందాడు. సురలు మురపురారులు విని మెచ్చగ వరుసగాను సృష్టిశక్తి నొసగిన నీ వంటి దైవమును షడానన నేనెందు కానరా అంటాడు త్యాగరాజస్వామి వారు. ఈ ఘట్టానంతటిని ఒక చరణంలో పెట్టారండి ఆయన. అలా సుబ్రహ్మణ్యం గురుస్థానాన్ని మనం వింటున్నాం. అది అయిన తర్వాత ఎందుకు ఏం చెప్పేవేంటి బ్రహ్మదేవుడికి అన్నాడు. చెవిలో చెప్పింది బడి చెప్తారా అన్నాడు ఇక్కడ. ఎందుకంటే గురుగారు ఉపదేశించండి, ఏం చెప్పారంటే ఉత్సాహపడి చెప్పకూడదు. ఉపదేశం అంటేనే రహస్యం, మంత్రం అంటే రహస్యము అని అర్థం. ఇక్కడ రహస్యముగా జపించేది రహస్య స్వరూపము అంతే. ఎంత రహస్యమైతే మంత్రానికి అంత శక్తి. అందుకే బయటకు చదివేదానికంటే ఉపాంశము మంచిది, ఉపాంశము కంటే మానసముకు మంచిది అని చెప్పారు. ఏంటంటే ఎంత రహస్యమైతే మంత్రానికి అంత శక్తి. మంత్రం అంటేనే రహస్యం. అది మనన వస్తువే తప్ప పఠన వస్తువు కాదు కదా. మననాత్ అన్నారే తప్ప పఠనాత్ అనలేదుగా. అని మననీయమైనటువంటిది. గురువు చెవిలో చెప్పాడు, రహస్యం అది, నువ్వు అడిగితే చెప్పేస్తారా అన్నాడు ఇక్కడ. అయితే ఓ నేను శిష్యుడైతే నేను చెప్తావా అంటే అలాగైతే చెప్తానన్నాడు ఇక్కడ. ఎత్తుకున్నట్టండి కుమారస్వామిని ఎత్తుకుని అడిగట్టు ఇక్కడ అని అడిగితే, అయితే ఉపదేశించంటే ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్యుడు ఇటు తిరిగి కుడివైపు వచ్చి కుడి చెవిలో చెప్పాడు శివుడికి, ప్రణవ రహస్యాన్ని బోధించాడయ్యా అన్నారు ఇక్కడ. యో వై స్కంద పృష్ఠ శంభో సత్యం జ్ఞానం బ్రహ్మాద్వైతం ఓంకారార్థం ప్రాహస్మేత్థం సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం. ఏ స్కందుడు శివుని చేత అడుగబడి ఆయనకు ఓంకారార్థాన్ని చెప్పాడు, ఆ సుబ్రహ్మణ్యునికి నమస్కారం ఉంది. సుబ్రహ్మణ్యోం అంటాం మనం ఇక్కడ. సుబ్రహ్మణ్య ఓం, ఓంకార యొక్క పూర్ణత్వం ఆరో భూమికలోకి వెళ్ళిపోయింది. కనుక ఇది దివ్యమైనటువంటి గురుతత్వం చెప్తున్నది. శివునికి గురువైన వాడు. ఈ విషయాన్ని చెప్తూ పరమాచార్యుల వారు ఒక మాట అన్నారు. చంద్రశేఖర నరసింహ వారు ఋగ్వేదంలో ఒక మంత్రాన్ని ఉటంకించారు. పుత్రుడికి నమస్కరిస్తున్న తండ్రి అని శివుడికి చెప్పారు ఇక్కడ. ఏ సమయంలో అంటే ఇది గురువు అయిపోయాడు. పుత్రాదిచ్చేత్ పరాజయం అండి. దీనికి సంబంధించి ఒక పురాణ కథ ఉన్నది.
ఒకప్పుడు భృగు మహర్షి పెద్ద తపస్సు చేస్తాడు. భృగు మహర్షి అనగానే మళ్ళీ కాలెత్తి విష్ణు హృదయం మీద తన్నాడు, ఆ భృగువే కాదు, భృగువులు ఎందరో ఉంటారు. కశ్యప, భృగు, విశ్వామిత్ర ఇత్యాదులన్నీ ఒక ఋషి పేర్లే అనడానికి లేదు. తద్గోత్ర సంభవులైన వాళ్ళకు కూడా వర్తిస్తుంటాయి. ఏ భృగువా అని మళ్ళీ వెతకద్దు, ఆ భృగుని తీసుకుని ఈ భృగు కలపకండి. ప్రతిదానికి చాలా తేడాలు ఉంటాయి. ఉదాహరణకి లక్ష్మీ జనకుడైన భృగు ప్రజాపతి వేరు, భృగు మహర్షి వేరు. ఇవన్నీ తెలియక కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటారు. సరే, ఇప్పుడు కూడా ఈ విధంగా భృగువు, ఈ భృగు ఒక తపస్సు చేశాడు. ఇతను ఏంటంటే కైవల్యాన్ని శరీరంతో సహా ప్రవేశింపజేయాలి అనుకున్నాడు. అది అసాధ్యం. అది దానికి తపస్సు కూర్చున్నాడు ఆయన. నా తపస్సుకు ఎవరు భంగం కలిగిస్తారో వాళ్ళకున్న జ్ఞానం పోవుగాక అని కండిషన్ పెట్టి తపస్సు చేశాడు. ఇక్కడ ఎవడండి ముందుకెళ్తాడా కండిషన్ పెట్టుకుంటే, ఆఖరి వరం ఇస్తానని వెళ్ళినా తపస్సుకు భంగమేగా, అప్పుడు ఇచ్చిన వాడి జ్ఞానం పోతుంది. ఇలాంటి సమయంలో ఎవడు చేయగలడయ్యా అంటే అందరూ శివుడినే ప్రార్థించారు. ప్రమాదాలు వస్తే ఆయన దగ్గరికి వెళ్తారు, విషం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళారుగా. పరమేశ్వరుడు వచ్చి భృగు మహర్షికి నాయనా అన్నాడు. వెంటనే నీకేం కావాలి? కైవల్యం కావాలి, బ్రహ్మజ్ఞానం లేనిది రాదు, అది నువ్వు సాధన చేయని చెప్తూ ఉపదేశిస్తూ ఆయన చేయగానే నన్ను క్షమించు, నా తపస్సు నీ వల్ల భంగమైంది కనుక నీకున్న బ్రహ్మజ్ఞానం పోయిందన్నాడు. ఇది శివునికి. ఆ దోషం నేను పెట్టిన షరతు వల్ల ఏర్పడింది కనుక నన్ను క్షమించు అన్నాడు. సరేలే, అది నేను చూసుకుంటాను, మా అబ్బాయి ద్వారా జ్ఞానం పొందుతాను, పోయిన బ్రహ్మజ్ఞానం తిరిగి వస్తుంది అన్నాడు. అది ఈ కథకు మూలము అని చెప్తారు. అంటే శివుడికి బ్రహ్మజ్ఞానం లేక సుబ్రహ్మణ్యుడు బ్రహ్మజ్ఞానం ఇచ్చాడా? కథ నమ్మిన వారికి బాధ లేదు. కానీ కథ పక్కన పెట్టి తన పుత్రుడు చెప్పేది తాను గ్రహించినప్పుడు కూడా శిష్యస్థానంలో తానున్నాడు, అది తెలుసుకోవాల్సింది. ఇక్కడ ప్రణవ ఆయనే, తన తత్వం తానే విన్నాడు కనుకనే శివునికి కూడా గురువు అయ్యాడు. అందుకే తండ్రికి కూడా గురువైన తనయుడు సుబ్రహ్మణ్య స్వామి కనుక ఆయన్ని మించిన గురుతత్వం ఏముంటుంది? అందుకే జగద్గురవే నమః అనే నామం దగ్గర ఈ గురుతత్వం అంతా చెప్పబడుతుందండి. అటువంటి గురు గుహస్వరూపానికి మనం నమస్కరించుకోవాలి. గురువు చెప్పే స్వరూపం గుహస్వరూపం. గుహుడే తాను, గురుడే తాను, ఇంకేమున్నది ఇక్కడ? కానీ గురు గుహా కథకి ఇంత అందమైనటువంటి వృత్తాంతాన్ని ప్రమాణంతో సహా మనకు చూపిస్తున్నారు. దానికి రెండు ప్రమాణాలు ఇప్పుడే మనం, ఒకటి స్కంద వేదపాదస్తవంలోది, ఇంకోటి భుజంగ ప్రయాతంలోది మనం గ్రహించాం ఇక్కడ. అందుకే యో వై స్కంద పృష్ఠశంభోహ సత్యం జ్ఞానం బ్రహ్మాద్వైతం ఓంకారార్థం ప్రాహస్మేత్థం సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం అని చెప్పడంలో ఇంత విశేషమనేది. పైగా ఆరవది అంటే తుర్యాతీతత్వం, సామాన్యమైనది కాదు. అటువంటి ఆ భూమికి చెందినటువంటి పరతత్వాన్ని బోధించాడు సుబ్రహ్మణ్యుడు అని అర్థం. ఇది శివుడు చేసిన ఒకానొక ముచ్చట తప్ప శివుడు తగ్గిపోయాడని మళ్ళీ అనుకోవద్దు. ఆ మాటకొస్తే ఇక్కడ ఒక రహస్యం, మళ్ళీ మనకి శివ సంబంధమైన నామాలు వస్తాయి. జయినే నమః, జితేంద్రియాయ నమః, జైత్రాయ నమః, జరామరణ వర్జితాయ నమః, జ్యోతిర్మయాయ నమః.
జయనే నమః. ఇందాక చెప్పినట్టు జయలక్షణం కలిగినటువంటి వాడు, జితేంద్రియుడు, ఇంద్రియ జయం కలిగిన వాడు. సుబ్రహ్మణ్యుడు ఒక మహాయోగి, మహాతపస్వి. తపస్సు, జ్ఞానం, యోగం ఇవన్నిటి స్వరూపమే సుబ్రహ్మణ్యుడు. అందుకని జితేంద్రియ అనేది యోగ లక్షణం, అది కలిగిన వాడు. జైత్రాయ నమః. జైత్ర అనే శబ్దము ఒక మంచి జయశీలుడైన వాడు శత్రు సంహారం కోసం బయలుదేరి చేసిన దండయాత్ర, ఆ దండయాత్రలో విజయం సాధించినప్పుడు దాన్ని జైత్ర అనే శబ్దం వాడతారండి ఇక్కడ. అందుకే ఆయన జైత్రాయ నమః అంటే సమూహముపై సమూహముతో దాడి చేసి జయం సాధించేవాడు జైత్రాయ నమః. మళ్ళీ మనకు సేనాని గారు చేస్తున్న తారకాసుర సంహార గాథలన్నీ తెలియాలి. జరామరణ వర్జితాయ నమః. జ్యోతిర్మయాయ నమః. సుబ్రహ్మణ్యుడు జ్యోతిస్వరూపుడు. జ్యోతి రామలింగస్వామిని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పరమమూర్ఖుడు బాల్యం నుంచి. ఆయన విద్య చెప్పడం మహా కష్టమైంది. ఆఖరికి ఒక గురువు విసిగిపోయి, నువ్వు గదిలో కూర్చొని దీపం పెట్టుకుని దాన్ని ప్రార్థించుకో చాలు అన్నాడు. ఇక్కడ ఈ తిరుత్తణి సమీపంలో జరిగిన ఘట్టం. ఆయన జ్యోతి వెలిగించి ఆ జ్యోతిని చూస్తూ సుబ్రహ్మణ్యుని అనుకుంటూ ఉన్నాడండి. ఇక్కడ సమస్త విద్యలు జ్యోతి నుంచి భాషింపజేశారు సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ. దానితో గొప్ప గురువై మహామహా పండితులు కూడా భయంకరమైన సందేహాలు ఆయన వద్దకు వెళ్ళి అడిగితే ఆయన తేల్చేసేవాడు. ఇప్పటికీ తమిళనాడులో ఆయన పేరును పెద్ద సంప్రదాయం ఉన్నది. వాళ్ళు కేవలం జ్యోతిని వెలిగించుకుని ఆరాధన చేస్తుంటారు. తెల్లని వస్త్రాలతో ఉంటాడు ఆయన. జ్యోతి రామలింగేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అది. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు జ్యోతిస్వరూపుడు. అగ్ని జ్యోతి ఎలా ఉంటాయంటే, ఒక జ్యోతి ఏ దిక్కును తిరుగుతుంది అంటే 6 దిక్కుల్లో ప్రకాశిస్తుంటుంది. అది జ్యోతిస్వరూపానికి ఇంతకంటే ఇంకేం కావాలయ్యా?